హాయ్ అండి, మనం ఏదైనా స్వీట్ బాక్స్ కానీ బిర్యానీ బాక్సులు కానీ కొన్నప్పుడు ఇటువంటి క్యాప్స్ అనేవి ఆ బాక్సులకి వస్తూ ఉంటాయి. వీటిని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి, కానీ అలా పడేయకుండా మనం ముగ్గులు వేసుకునే విధంగా చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అలాగే ముగ్గులు వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. నేను గ్లూ ఫ్లూయిడ్తో కానీ లేదా స్కెచెస్తో కానీ మనం ఈజీగా మనకి ఏ డిజైన్ అయితే కావాలనుకుంటున్నామో ఆ డిజైన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ప్రతి నేను టూ క్యాప్స్లో కూడా ఈజీగా simple డిజైన్నే నేను వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనం డిజైన్ అనేది ఏది నచ్చితే అది మనకి ఏది పెట్టాలని అనుకుంటున్నామో దాన్ని మనం ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. మొత్తంగా నేను ఈ క్యాప్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్యాప్ కూడా మనం ఈ విధంగా నేను సింపుల్గానే డిజైన్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా నేను చాలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. మీకు ఈజీగా చూపించడం కోసం అని చెప్పేసి simple designs అయితే వేసాను. చూసారు కదా, ఇలా డ్రా చేసుకున్న తర్వాత నేను ఒక పిన్ ఉంటుంది కదండి మన దగ్గర, సూది అంటే నీడిల్ కానీ లేదంటే మనం బ్లౌజులు పెట్టుకునే పిన్ కానీ ఉన్నట్లయితే దాంతో దీని చుట్టూ కూడా మనం ఈజీగా చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే హోల్స్ పడుతూ ఉంటాయి కదండి, చాలా స్లోగా నీట్గా హోల్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగాన నేను డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా హోల్ పెట్టేసుకున్నాను. స్లోగా పెట్టుకోవాలండి, లేదంటే ప్లేట్ అనేది అది క్యాప్ అనేది ఇరిగిపోతూ ఉంటుంది. కాబట్టి చాలా స్లోగా నీట్గా పెట్టుకుంటూ రావాలి. మనకి పెద్ద హోల్స్ కావాలంటే మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కూడా ఇలాగ ఏదైనా నీడిల్స్ ఉంటే దాన్ని వేడి చేసుకొని ఇలా హోల్స్ చేసుకోవచ్చు. మనకి ఈ క్యాప్లో చిన్న మిస్టేక్ వచ్చింది కదండి, దాన్ని మనం చిన్న వాటర్తో ఇలా క్లాత్ని బట్టి నీట్గా క్లీనింగ్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా క్లీన్ అవుతుందో. మనం నీట్గా మిగిలిన వాటితో డిజైన్ పెట్టుకున్నట్లయితే మనం సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా డిజైన్ వేసుకున్నాము. నేను దీనికైతే కొంచెం పెద్ద హోల్ పెట్టుకున్నాను. దాంట్లో మనం ఎక్కువ ముగ్గు అనేది వేసేయకూడదు, చాలా తక్కువ ముగ్గు వేసుకొని చాలా స్లోగా చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే చాలా సింపుల్గా మనకి డిజైన్ అనేది వచ్చేస్తుంది. అలాగే మనం పెద్ద హోల్స్తో కావాలనుకుంటే ఇంకా కొంచెం డార్క్గా ముద్దగా ముగ్గు అనేది పడుతుందండి. చూసారు కదా, రెండిటి మీద కూడా నేను ఈ విధంగా డ్రా చేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ప్లేట్లో కూడా అదే క్యాప్లో కూడా మనం ఇలా డ్రా ముగ్గు వేసుకున్నట్లయితే దాంట్లో కూడా మనకి ఈజీగా డిజైన్ అనేది వచ్చేస్తుంది.
మనకి పెద్ద హోల్స్ కావాలి అనుకుంటే మాత్రం నీడిల్స్తో స్టవ్ వెలిగించుకొని వేడి చేసుకొని నీడిల్స్తో హోల్స్ చేసుకోవాలి. అలాగైతే ఇంకా డార్క్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.